మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలం ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. దేవుడు ఆశ్చర్యకరుడు అనని మరి మనము ఆయన క్రియలు ఆశ్చర్యము, ఆయన యొక్క కార్యములు ఎంతో గంభీరములు, ఆయన సృష్టి ఎంత ఆశ్చర్యము అని మనల్ని ఆయన ఎప్పుడు కూడా ఆశ్చర్యపరిచే తండ్రి. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం, ఆశ్చర్యకరుడా స్తోత్రం అని ఆ పాట అసలు కళ్ళు మూసుకొని మనము ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రములు అని కళ్ళు మూసుకొని ఎందుకు అనుకుంటాం చెప్పండి? అంటే అది మనల్ని అంతరంగంలో కూడా ఆయన ఆశ్చర్యములు మనం పరిశీలించుకోకపోతే, మన యొక్క ఆత్మయందు పరిశీలించుకోకపోతే, అట్లాగనే ఈ లోపలున్న అంతరేంద్రియములు అంటే అవయములన్నీ కూడా ఆయన ఆశ్చర్యక్రియలు మనకు అద్భుతంగా ఆయన సృష్టించారు నిన్ను నన్ను మనందరినీ అని చెప్పేసి ఒకరికి ఒకరము ఆశ్చర్యము దేవుడి క్రియలు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన రూపము నాలో ఉంది, నీలో ఉంది, మనలో ఉంది అనని చెప్పుకోవటానికి మనకు అవయవములనిచ్చి బయట చూడటానికి అలాగనే కన్నులు చూడండి లోపల కూడా చూస్తాయి. కళ్ళు మూసుకుంటే ఇప్పుడు ఏమన్నా మనము ఏం నాకు కనిపించట్లేదు అనుకుంటామా? అన్నీ కనిపిస్తూనే ఉంటాయి చూచేవారికి, అవునా? చెవులు మూసుకోండి వినిపిస్తూనే ఉంటాయి. ముక్కు మూసుకుంటే చనిపోతాంలేండి, కానీ ముక్కు కూడా ఇప్పుడు ఇటు పీలుస్తున్నాము, లోపల గాలి వెళ్ళి లోపల కూడా ఏం చేస్తుంది? ఆశ్చర్యమే కదా. అలాగనే మరి నోరు మనం మూసినా కూడా మరలా అది లోపల మనతో మాట్లాడుతూనే ఉంటుందిగా, అవునా? అలాగనే గుండె చూడండి, dub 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 72 సార్లు. ఎప్పుడైతే తల్లి గర్భములో ఆ పిండము ఎప్పుడైతే ఏర్పడిందో అప్పటి నుంచి మరల కూడా అది ఆగిపోయేది ఎప్పుడంటే ఆయన మరల పిలుచుకున్నప్పుడే. అంటే ఆ హృదయానికి ఎంత నిబద్ధత ఉందండి. అంటే ఏంటంటే కొట్టుకోవటంలో ఆయన 72 సార్లు కొట్టుకో అని దేవుడు ఆశ్చర్యకరంగా నన్ను రూపొందించారు. నేను ఇందులో ఎటువంటి అలసత్వం చెయ్యను, ఎటువంటి నిర్లక్ష్యము చెయ్యను, ఎటువంటి మరి నిర్లిప్తత చూపించను అని చెప్పేసి ఆ హృదయము దేవుణ్ణి ఎరిగిన వారికి, దేవుణ్ణి ఎరగని వారికి, మంచివారికి, చెడ్డవారికి తారతమ్యములు లేవు నా తండ్రికి అని చెప్పి ఎరిగిన హృదయం అంటే అవయములన్నీ కూడా ఎవరి ద్వారా ఏర్పడ్డాయో వాటి మాట అంటే వాటి ఆ మాట ఆయనకు అనుసంధానముగా ఆజ్ఞలు వినేవన్నమాట. కాబట్టి హృదయం ఎప్పుడు కూడా ఎవ్వరు ఎంత అన్యాయస్తులైనా దుర్మార్గులైనా చివరకు మరణ శిక్షకు వేసి ఆ మరణానికి ఆ తాడుకి కట్టి ఆ చివరి ఊపిరి కొనకి వేలాడుతూ వేలాడే అతని ఆమెకు కానీ ఎవరికైనా కూడా ఆ గుండె సమర్పించుకుంటుంది అనమాట. ఎంత సమర్పణ అండి అంటే ఆ హృదయం యొక్క నిబద్ధత. మరి ఆ హృదయము వ్యాధి మోసకరమైందని మరి దేవుడి వాక్యం చదివిన తర్వాత, అంటే అప్పటి వరకు అసలు ప్రభు తెలియకముందు అసలు ఏంటి ఈ హృదయానికి ఒక పని ఉంటుందా అనేది కూడా తెలియదండి. అటువంటి అజ్ఞానము. కాబట్టి ఒక జ్ఞానంలోనికి పిలిచిన తర్వాత దేవుడు జ్ఞానం అంటే ఏమిటి అని అంటే, నిన్ను నేను రూపొందించుకున్నాను, నన్ను నీలో పరిశీలించుకోవటానికి నేనిప్పుడు నిన్ను పిలుచుకున్న తర్వాత నేను ఇచ్చే ఆజ్ఞలను బట్టి ఆ హృదయమును బట్టి నువ్వు నడిస్తే నీలో ఇతరులు పరిశీలించుకుంటారు నన్ను అని చెప్పి దేవుడు మనతోటి ఇచ్చిన నిబంధన. నిబంధన. ఆ నిబంధనలో ఎంతమంది అండి ప్రతిరోజు కూడా దేవా నీ నిబంధన నాయనా ప్రభువా తండ్రి, ఈ లోకంలో దేనికంటే అన్నిటికంటే కూడా మించింది నాయనా ప్రభువా, అన్ని జ్ఞానముల కంటే కూడా తండ్రి ప్రభువా నీతోటి సంబంధమే తండ్రి ప్రభువా, అది మూలము, అది సమస్తము, అది ఆశ్చర్యకరం తండ్రి. కాబట్టి ఆ నిబంధన నాయనా ప్రభువా తండ్రి, ఈ లోకంలోని భోగములకు కానీ మాయకు కానీ ఈ లోకంలోని అసత్యానికి అంధకారానికి మరి ఏదైనా నాయనా ప్రభువా తండ్రి నన్ను నీ నుంచి వేరు చేసేదేది నా యొద్ద నుంచి తొలగించు అని చెప్పి దావీదు కూడా రాసి మరి ఆయనను వెంబడించారంట దావీదు. దావీదు అంటే ఏంటంటే తెలుసా? దైవిక ప్రేమ. కాబట్టి ఈ 139వ కీర్తనలో చూస్తూ ఉంటే, నా అంతరేంద్రియములను నీవే కలుగు చేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడు నీవే, నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా ఆశ్చర్యం కలుగుతుంది తండ్రి. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆశ్చర్యమాశ్చర్యమే, ఆశ్చర్యమాశ్చర్యమే, నీ పనులు మా ఎడల ఆశ్చర్యమాశ్చర్యమే.
దేవా అని చెప్పేసి మన హృదయము ఈ 72 సార్లు కొట్టుకుంటున్నప్పుడల్లా మనము హృదయానికి కూడా మనం చెప్పాల్సింది ఏంటంటే ఆశ్చర్యం అని చెప్పు. ఆశ్చర్యం దేవా, స్తుతిస్తున్నాను, ఆశ్చర్యం, ఆశ్చర్యం. ఇన్ని కోట్ల లక్షల మంది రోజు కూడా చనిపోతూ ఉండంగా నన్ను ఇంకా నిలిపించావా నాయనా, ఎందుకు దేవా అని అనటానికి నీ క్రియలను నా యందు మరుగుపరిచుంచి వాటిని ఆశ్చర్యకరంగా దేవా నాయన ప్రభా ఒక సమయం నిర్ణయించి వాటిని బయటికి తీసుకొస్తావా అనే నమ్మకంతో నాయన నాయన ఆశ్చర్యము, ఆశ్చర్యమే, నీవు ఆశ్చర్యమే దేవా, నీవు ఆశ్చర్యమే తండ్రి ప్రభువా. నిన్ను స్తుతించుకోవటానికి హృదయం నా యందుంచావు తండ్రి ప్రభువా. నేను నా యొక్క మనస్సు ఈ లోకంలోని మోసంతోటి ఇరుక్కొని వ్యాధిలో మరి చిక్కుకొని ఎన్నోసార్లు ఆ నిబద్ధత ఆ హృదయం నాకు లోపల నుంచి చెబుతూ ఉన్నా కూడా ఈ మోసము అనే ప్రేరేపణలోనే పడి ఎన్నోసార్లు నాయన ప్రభు తండ్రి దారి తప్పుతూ ఉన్నానేమో తండ్రి దేవా నాయన, ఆ వ్యాధిని నాయన ప్రభా నా యొద్ద నుంచి తొలగించు, మా యొద్ద నుంచి తొలగించు నాయన ప్రభా. సమాధాన అధిపతి నీకే స్తోత్రములు నాయన, సమాధానపరచు నాయన. ఒకరితో ఒకరము నాయన నీతోటి మాకు సమాధానపరచు తండ్రి అయ్యా. తర్వాత మేమందరం కూడా ఒకరితో ఒకరము సమాధానపరుచుకునే స్థితిలోనికి మా హృదయములో నాయన ప్రభు తండ్రి అయ్యా నాయన ఆ సమాధానములోనికి ఒకే ఏకరీతిగా మార్చు నాయన ప్రభు అని అడుగుదామండి. మరి అట్లాగనే మరి నాకు నిన్న మరి మా దగ్గర షెల్టర్లో మరి జానీ గారు అని ఉన్నారండి. మరి జానీ గారికి ఒక్కటే ఒక్క కూతురు విక్టోరియా. సో విక్టోరియా ఎంత వయసు అంటే 31 సంవత్సరములు. ఎంత చక్కటి బిడ్డ అంటే మరి ఆ బిడ్డ మరి సిక్ సెల్ అంటే సిక్ లైల్ అని వస్తుంది, దాన్ని సికోసెల్ అని పిలుస్తారనమాట ఇక్కడ. సో ఏంటి అది అని అంటున్నారా? అదొక వ్యాధి అనమాట. సో అది జెనెటిక్గా అంటే తల్లిదండ్రులకు కానీ వంశంలో ఎవరికైనా ఉంటే రేరుగా వచ్చేది. అది ఆ అమ్మాయికి ఉందంటండి. అయితే మరి నాకు అతను చెబుతూ ఉన్నారు జానీ గారు, ఇదిగో మా అమ్మాయి ఈ సికసాయిలతోటి బాధపడుతూ ఉంది, మరి జ్ఞాపకం చేసుకో, అట్లాగనే మరి తను బాధపడుతుంది, తను బాధపడుతుంది అని చెప్పి. మరి బ్రదర్ అండి కనిపిస్తున్నారా జానీ గారు? ఈరోజు ఎంతటి దుఃఖంలో ఉన్నారంటే ఆయన తన కుమార్తెను పోగొట్టుకున్నారు నిన్న 31 సంవత్సరంలో. ఎవరు అని చూస్తున్నారో చూడండి, ఎంత చక్కటి బిడ్డ అండి. మరి విక్టోరియా, ఈ విక్టోరియాకి మరి ఆ సిక్కసైల్ అని అంటారు. సో సిక్కసైల్ అంటే అది డిసీజు ఏమిటి అనేది నేను చూస్తే అది ఎనీమియాకి, అంటే లోపములోనికి ఆ రక్త కణముల్లో క్రియలు ఏమైతే దేవుడు ఆ కణముల్లో ఆయన ఉంచారో వాటిల్లో ఏదో లోటు అంట అని చదివిన తర్వాత దానికి మరల కూడా నేను ఎంతమంది ఉన్నారు, ఎట్లా ఎంతమంది అని అంటే అది శరీరమును బలహీనపరుస్తుందంట. అంటే మన రక్త కణముల్లోని ఎర్ర రక్త కణములు, తెల్ల రక్త కణములు, మరి అట్లాగనే ఎన్ని క్రియలంటి లోపల అంతరేంద్రియములను కలుగు చేసిన వాడు ప్రతి ఒక్క అవయవము మరి ఈ వీటి ఈ మనము మన శరీరంలో ఉండేవి ఏమిటంటే అవి కణములు. ఆ కణముల్లో ఎన్ని కణములు ఉంటాయని నేను జస్ట్ అంటే గూగుల్లో ఊరికనే కొట్టి చూస్తే 30, 40, 50 ట్రిలియన్స్ అంట. అంటే మనిషిని బట్టి ట్రిలియన్స్ అంటే, ట్రిలియన్స్ అంటే లెక్కేం చెప్తామండి? ఆ ట్రిలియన్స్లో ఒక్క కణం తీసుకుంటే ఆ ఒక్క కణములో క్రోమోజోములు 46 ఉంటాయంట. అంటే ఇన్ని ట్రిలియన్స్, ట్రిలియన్స్ మిలియన్లు కాదు, 40 ట్రిలియన్స్ అనుకుందాం మాదిరిగా అనుకుంటే అందులో ఒక్కొక్క కణము తీసుకుంటే ఆ ఒక్కొక్క కణములో 46 క్రోమోజోములు, 46 మరల కూడా రెండు రెండుగా విభజిస్తే 23 జతల క్రోమోజోములు ఒక్కొక్క ఆ కణములో ఉంటాయంటండి. అన్ని కణములు మన శరీరంలో, దాంట్లో ప్రతిరోజు కూడా ప్రతి ఒక్క అవయమునకు మైండ్కి ఏది కావాలో చూసుకుంటూ ఉంటుందంట. అలాగనే శక్తి ఏది ఇవ్వాలి, ఏది ఇప్పుడు ఆమెకి ఆయనకి నడవటానికి ఏది, మెలకు రావటానికి ఏది, పని చేయటానికి ఏది, నిద్రపోవటానికి ఏది, గ్రోత్ ఏంటి, అలాగనే అలసిపోయినప్పుడు, అలాగనే ఒక వ్యాధి వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ పని చేస్తాయంట. పనిచేసి మనల్ని మరల కూడా స్వస్థపరుస్తూ ఉంటాయి. ఒక గాయమైతే ఎలా మానుతుందంటే కణముల పని. దాంట్లో ఉన్న ఒక్క కణములో ఇప్పుడు నేను చెప్పినట్టు 46 క్రోమోజోములు, 46 క్రోమోజోముల్ని రెండు జతలుగా చూసుకుంటే ఎక్స్, XY అంటే స్త్రీలు పురుషులుగా కూడా మరి వాటిని అనుకుంటారంట. బిడ్డలు ఎంత చక్కగా వివరిస్తున్నారు యూట్యూబ్లో చూస్తే. అయితే ఈ సిక్ సాయిల్ అంటే సికోసెల్ అని మామూలు కామన్గా వింటూ ఉంటాం. సిక్ సాయిల్ అని అంటే ఏంటంటే ఇప్పుడు మన ఆ కణము అనేది ఈ మన రక్తములో అనమాట. ఆ రక్తములో అవి రౌండ్ అంటే ఎలా అంటే ఇలా మనము ఒక చెట్టు బెరడును కానీ లేకపోతే ఒక ఆలుగడ్డను కానీ ఏదన్నా కోసినప్పుడు, నా దగ్గర ఇప్పుడు ఉంటే బాగుండదు, చూపించేదాన్ని. ఇలా చూడండి, ఇలా ఉంటుంది కదా. ఏమంటారు, ఆక్టోగాన్ అంటారు, అంటే 8 విధములు. సో దాంట్లో అవి అలా అలా ఉండేవి. ఈ సిక్కసాయిల్ అనే ఈ సిండ్రోమ్ అంటే ఆ డిసీజ్ ఉన్న వాళ్ళకి అవి అలా ఉండవంట. ఇలా ఒక చంద్రుడు లాగా హాఫ్ మూన్ అంటారు చూడండి, అట్లా అయిపోతాయంట. అంటే తుంపినట్టుగా తుంపినట్టుగా అయిపోయి తుంపినట్టుగా అయిపోయి ఈ రౌండ్గా ఉండేవేమో రక్తము నరముల్లో వెళ్ళిపోతూ ఉంటాయంట. అంటే రౌండ్ అంటే అవే ఆక్టగాన్, ఈ మామూలుగా ప్రతి ఒక్కరికి మాదిరిగా ఉండేవి. అవన్నీ కూడా రక్త కణముల్లో అటు ఇటు అటు ఇటు అటు ఇటు అటు ఇటు అటు ఇటు అటు ఇటు రోజు కొన్ని మిలియన్స్ చనిపోతాయంటండి కణాలు, కొన్ని మిలియన్స్ పుడతాయంట. అబ్బా దేవా, ఎంత సృష్టి, ఎంత సృష్టి నాయనా ప్రభా. అటువంటి వాటిల్లో ఈ ప్రతి ఒక్క నరములకు రక్తం అందించే ఈ ప్రక్రియలో తెల్ల రక్త కణాలు, ఎర్ర రక్త కణములు, వీటిలో మరల కూడా రెండు సమకూడి జరుగుతూ ఉంటుందంట పని. ప్లేట్లెట్స్ అంటారు. ఇవన్నీ పెద్ద అంటే సైంటిస్ట్ లాగా నేను చెప్పదలుచుకోలేదు కానీ, అయితే ఈ సిక్కసాయిల్ అనే వాటిల్లో ఒక తుంపులాగా అయిపోతాయి. అంటే ఆ ఫార్మేషను సరిగా ఫామ్ అవ్వకుండా అదేమవుతాయంటే ఇలా పోతూ ఉన్నప్పుడల్లా ఆ నరముల్లో అంటండి అవి తుంపులు తుంపులుగా, అంటే ఇప్పుడు ఒక గొట్టంలోంచి వెళ్తుందనుకోండి, నరము గొట్టముగా అనుకుంటే వెళుతూ ఉందనుకోండి, ఆ వెళ్ళేవి కంటిన్యూగా వెళుతూనే ఉంటాయి ఈ కణాలు. ఇవేమవుతాయంటే ఈ తుంపులుగా అయినట్టుగా అయిపోయినవి వెళుతూ వెళుతూ ఒక తుంపు ఒకటి, ఒక తుంపు ఒకటి, ఒక తుంపు ఒకటి, ఒక తుంపు ఒకటి, ఇట్లా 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 అవి అక్కడ బ్లాకేజ్ చేస్తూ ఉంటాయంట. బ్లాకేజ్ చేస్తూ ఉన్నప్పుడు నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను. ఏమవుతుందంటే అది ప్రసరణ తక్కువ, అట్లాగనే దాని పని సిక్కసాయిల్.
చూడండి, కనిపిస్తుందా? ఇదేమో మామూలు సిక్ సాయిల్ అది. సో ఇవి ఉండేటప్పటికి ఏమవుతుందంటే ఆ నరముల్లో దాని పోకడ ఇక్కడ మీకు కనిపిస్తుందా? ఇవి పోతూ పోతూ అవి వాటిని అడ్డగిస్తాయి అంటండి. అడ్డగించి మామూలుగా ఇవి వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ ఎక్కడైతే ఈ సిక్కు సాయిలు ఉన్నాయో చూడండి, అవి గుంపుగా అక్కడ వాటి రీతి అంటే వాటి ఆ ఏర్పాటులో లోపము వలన అవి ఇటు అటు వెళ్ళిపోయే ఈ నరములు అంటే రక్తములోనే చూడండి ఆ దారిని బ్లాక్ చేస్తాయి. ఆ బ్లాక్ చేసేటప్పటికి ఏమవుతుంది? ఎనిమిక్ అవుతుంది. ఎనిమిక్, గుండె కొట్టుకోవటం వీకు, ప్రతి ఒక్క అవయవము కొట్టుకోవటం వీకు, శరీరంలో నీరసము, అన్ని వ్యవస్థలు కూడా దాంతో దెబ్బతింటాయంట. దెబ్బతిని చివరికి ఈ అమ్మాయికి మరి విక్టోరియాకి మరి గత కొద్ది కాలముగా చాలా సిక్ అయిందంటండి. చాలా సిక్ అయ్యి నిన్న మరి హార్ట్ పనిచేయట్లేదు. పనిచేయకపోతూ ఉంటే మరి వాళ్ళు సిపిఆర్ చేశారంట. దాన్ని పనిచేయటానికి ప్రతి ప్రయత్నం చేశారు. చివరికి మరి కొంచెం సేపు మరలా కొట్టుకున్నట్టు అయిపోయి మరి ఇంకా మరలా కొట్టుకోలేదంటండి. అంటే హృదయము గడువు తీరిపోయిందనమాట. సో ఆయన ఎంత బాధపడుతూ ఉన్నారంటే ఈ సిక్ సాయిల్ దాని గురించి నాకు తెలియదు, మా వాళ్ళకి ఎవరికో ఉందంట అని చెప్పి. అంటే చూడండి, జెనెటిక్ ఎక్కడో ఎవరికో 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 మన పూర్వీకుల్లో ఉంటే అది వచ్చింది. దానికి ఆయన ఏం చేయగలరు, ఆ అమ్మాయి ఏం చేయగలదు, తల్లి ఏం చేయగలదు, ఎవరు చేసేది ఏమీ లేదు. జస్ట్ అక్కడ నిలబడి ఆమె ప్రాణం పోతూ ఉంటే అలాగా మరి ఏడుస్తూ వీడ్కోలు చెప్పారనమాట. అయితే మరి ఆ బాధ అనేది మనం చూచుకుంటే అది ఎంత బాధ, ఆయన హృదయంలోంచి ఈరోజు కన్నీరు కారిపోతూ ఉంది, తెలియదు కదా అని. సరే, నేను ఆత్మలో నేనేమనుకుంటూ ఉన్నానంటే ఇది తెలియదు మనకు. ఈ హృదయం అనేది ఇప్పుడు ఎక్కడో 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 ఎవరో చేసిన ఒక తప్పుకి అది హృదయము అంటే ఈ భౌతికముగా అలాగనే మనకు అది అంతరంగంలో మనల్ని నిర్దేశించేది కదండి ప్రేమలో. అందులో ఎక్కడ ఏ లోపము, ఏ అసూయ, ఏ ద్వేషము, ఏ కామము, ఏ మదము, ఏ మత్సరాలకి ఎక్కడ నాయనా ప్రభువా తండ్రి అయ్యా దేవా ఏదన్నా ఒక ప్రవేశం ఇచ్చామా, ఒక దాన్ని తీసుకున్నామా, దాని వలన నాయన ప్రభువా తండ్రి మా తర్వాత తరాల వారికి తండ్రి, తర్వాత తరాల వారి మీద ఇంతటి ప్రభావం ఉంటుందా తండ్రి అని మనం ఆలోచించుకోవాలండి. ఎందుకంటే మన ప్రవర్తన అనేది ఈ శరీరంలోని ప్రతి ఒక్క అవయవంలో ఆయన అంటే అది నిర్మాణంలో ఉంచేశారు. కాబట్టి అది ప్రేమ, దేవుని దైవిక ప్రేమతోటి మన యొక్క ప్రతి శరీరంలోని ప్రతి అణువు ఏర్పాటైనప్పుడు అవి వాటిలో నిబద్ధత అంటే వాటిలో నిబద్ధత దేన్ని చూస్తూ ఉంటాయి అంటే మన ప్రేమను చూస్తూ ఉంటాయి. కాబట్టి మరి ఎన్నోసార్లు తప్పిపోతూ ఉంటాం. ఏముందిలే ఏముందిలే, ఇదే కదా, చూస్తే ఏమైంది, చేస్తే ఏమైంది, అంటే ఏమైంది, వింటే ఏమైంది, నడిస్తే ఏమైంది, చేస్తే ఏమైంది, ప్రవర్తిస్తే ఏమైంది అని అనుకునే మన యొక్క ప్రతి ఆలోచనకు ఒక ఫలితం ఉందండి. కాబట్టి మరి దేవుడు మనల్ని ఎంత నిబద్ధతతోటి ప్రేమతోటి ఆశ్చర్యకరముగా మనల్ని ఏర్పరిచి ఇంతటి ఒక్క శరీరం నన్ను తీసుకుంటే కూడా ఒక దౌర్భాగ్య, ఒక బలహీనరాల్ని, ఒక అశక్తురాల్ని నన్ను కూడా జస్ట్ తీసుకుంటే నాకు కూడా అదే నిర్మాణం. ఎవరైనా ఆ రోడ్డు మీద అక్కడ ఎక్కడో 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 వదిలివేయబడిన వారికి అదే నిర్మాణం, అందరికీ అదే నిర్మాణం ఇచ్చిన దేవుడండి. మరి ఆశ్చర్యకరుడు ఆయన మనందరినీ కూడా మరి పరిశుద్ధులంగా అంటే పరిపూర్ణమైన హృదయము గా పిలుచుకున్నారనమాట. కాబట్టి మరి ఆ హృదయంలో ఉన్న వ్యాధి అనేది, ఆ వ్యాధి అనేది ఏంటండి చెప్పండి? భౌతికముగా అట్లాగనే అంతరంగంలో ఆత్మపరంగా కూడా ఉన్నాయి. కాబట్టి రెండు రకములుగా కూడా మనము మరి వాటిని ఏదైతే దోహదం చేస్తుందో ఈ ఆత్మపరముగా వచ్చే వాటికి మరి భౌతికముగా ఉండే దాని మీద ప్రభావం ఉంటుందని మనము తెలుసుకొని మనం మరి ఆత్మయందు పరిశుద్ధత కలిగి ఉండటానికి మరి ప్రయత్నించుదామని మరి కుటుంబాన్ని బట్టి విక్టోరియా కుటుంబం అట్లయిన ఎంతమంది సిక్కసాయి తోటి బాధపడుతున్నారో దేవా అందరిని బట్టి ప్రార్థించుకుంటున్నాం మా తండ్రి. పితరుల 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 నాయన ప్రభా, ప్రతి ఒక్క తప్పులు వ్యాధి కలిగిన మోసపూరితమైన హృదయములతో నాయన మేము అనుకరించిన ప్రతి మా బిడ్డలు మా తండ్రులు అందరివి నాయన ప్రభా తొలగించి వేయండి నాయన. క్రీస్తుని ప్రేమలో నాయన మా క్షమతోటి నాయన అడుగుతున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా నాయన క్షమించండి తండ్రి, క్షమించండి నాయన. నన్ను క్షమించండి, నా కుటుంబాన్ని క్షమించండి, నా తోటి వారిని అందరినీ లోకంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా క్షమించమని యేసయ్య బంగారు నామమున తండ్రి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. కుటుంబానికి నాయన ప్రభు ప్రగాఢ సంతాపము, అలాగనే కుటుంబానికి నాయన కుటుంబ సభ్యులకి నాయన ఆమెకు ముగ్గురు చిన్న బిడ్డలు ఉన్నారంట, ముగ్గురిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించమని ఈ సమయంలో నాయన కుటుంబానికి గొప్ప ఆదరణ దయచేయమని నాయన మా యొక్క నాయన ప్రియమైన యేసయ్య నామమున అడిగి వేడుకొని ప్రార్థించుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. మరి ప్రభు నామాన ఎంత ఆశ్చర్యకరమైన ఆ దేవుడి యొక్క సృష్టి మనలో నిర్మాణంలో ఉందండి. కాబట్టి మరి అది మనల్ని ఎప్పుడు కూడా హెచ్చరిస్తూ ఉంది, పలకరిస్తూ ఉంది, ప్రేమిస్తూ ఉంది, మనల్ని నిలుపుతూ ఉంది, మనల్ని ఆ ఆశ్చర్యంలో మనల్ని కూడా మరి మార్పులోనికి, సంపూర్ణతలోనికి, పరిపూర్ణతలోనికి మారమని మరి హెచ్చరిస్తూ ఉందని మరి కోరుకొనుచు, మరి మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు ప్రేమతో సెలవు తీసుకొనుచు మీ రజిత.